ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం సంక్షేమ పథకాన్ని నిన్నటి రోజు ప్రారంభించడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే, చదువుకునే పిల్లలుంటే ఆ ఇంట్లో అంతమందికి కూడా తల్లికి వందనం నగదు జమ చేయడం జరిగింది. భారతదేశంలోనే ఇంత పెద్ద ఎత్తున నగదు బదిలీ జరిగినటువంటి సంక్షేమ పథకం తల్లికి వందనం అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. ఎన్నికల్లో మా యువనేత యువగళం పాదయాత్రలో కానీ నారా లోకేష్ గారు ఏదైతే మాటిచ్చారో ఆ మాటకు కట్టుబడి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు, నలుగురు, ఆరు మంది ఉన్న పిల్లలు ఉన్నటువంటి కుటుంబానికి కూడా తల్లికి వందనం నగదు జమ చేయడం జరిగింది. తల్లులు ఆనందంగా ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరూ ఆనందపడుతూ ఉంటే, విద్యార్థులు సంతోషంగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం డబ్బులు ఇవ్వలేరు అని ఎగతాళి చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడడం జరిగింది. ఈరోజు తల్లులు చెప్తా ఉన్నారు, మా ఇంట్లో ఇంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు వచ్చాయి, మా ఇంట్లో ఆరు మంది ఉంటే ఆరు మందికి డబ్బులు పడ్డాయని గర్వంగా తల్లిదండ్రులు బయటకు వచ్చి చెప్పేటువంటి పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్ ప్రవేశపెట్టినటువంటి పథకాల్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగింది. ఉదాహరణకి పేదవాడి కడుపు నింపడానికి గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకి, మండల కేంద్రాలకి, నియోజకవర్గ కేంద్రాలకి పని కోసం వచ్చేటువంటి పేదలకి ఐదు రూపాయలకు భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ని అధికారంలోకి వచ్చిన మొదటి రోజే రద్దు చేయడం జరిగింది. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్నా క్యాంటీన్లని, అదేవిధంగా పెన్షన్ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పడితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. గతం కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధిక శాతం, అంటే ఐదు వేల కోట్లు అమ్మఒడి పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి తల్లికి వందనం, అంటే అర్ధానికి అర్ధం ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి గతంలో విధ్వంసం జరిగితే, గతంలో అభివృద్ధిని ఆపేస్తే, గతంలో పారిశ్రామికవేత్తలను బెదిరించి పారిపోయేటట్టు చేస్తే, మళ్ళీ ఈ ప్రభుత్వం ఎక్కడైతే విధ్వంసం జరిగిందో అక్కడి నుంచి పునర్నిర్మాణాన్ని ప్రారంభిస్తూ ఆపేసినటువంటి అమరావతి దగ్గర నుంచి విశాఖపట్నం, రాయలసీమ పరిశ్రమలు కావచ్చు, తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడైతే విధ్వంసం జరిగిందో అక్కడి నుంచి పునర్నిర్మాణం మరొక వైపు చేస్తూ ఒకవైపు సంక్షేమం. సంక్షేమంలో భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. పెన్షన్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, రేపు రా రాబోయే రైతు సుఖీభవ కావచ్చు, ఆ మహిళలకి ఉచిత ఆర్టీసీ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూసే విధంగా సంక్షేమ ప్రభుత్వం ఇది. సంక్షేమ ప్రభుత్వం, అభివృద్ధి ప్రభుత్వం, కక్ష సాధింపులకు పోకుండా, గత ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటివి ఆపకుండా ప్రజలకు ఉపయోగకరం అనుకుంటే వాటిని కొనసాగించే విధంగా చంద్రబాబు గారి నిర్ణయాలుంటే, లోకేష్ గారి మీద అభాండాలు వేస్తూ, లోకేష్ గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తూ, తల్లికి వందనంలో రెండు వేల రూపాయలు లోకేష్ గారి జోబులోకి వెళ్ళాయి, అకౌంట్లోకి వెళ్ళాయని చెప్పేసి అవాస్తవాల్ని, అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆనందంగా సుఖంగా ఉండి హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడో బెంగళూరులో కూర్చొని వీటి మీద ఆరోపణలు చేయడం అనేది చాలా దుర్మార్గం.